తెలంగాణ రాష్ట్ర మాల సంఘాల జేఏసీ రాష్ట్ర నాయకత్వం ఈరోజు సంగారెడ్డి జిల్లాకు రావడం జరిగింది. సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి మా ఉద్యోగస్తులు, మా ఉద్యమకారులు, అదేవిధంగా మా విద్యార్థులు అందరూ కూడా రాష్ట్ర నాయకత్వాన్ని ఈ సంగారెడ్డి జిల్లాకు ఆహ్వానించినందుకు వారందరికీ పేరు పేరున ప్రత్యేకమైనటువంటి జై భీమ్, జైమాల. మరి మేము జిల్లా పర్యటనకు వస్తామని చెప్పేసి అని చెప్పంగానే ఈ సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి మా మాల సామాజిక వర్గానికి సంబంధించిన ఉద్యమకారులు ఏదైతే సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఇచ్చిందో ఆ గైడ్లైన్స్ ఇచ్చినప్పటి నుంచి ఈ సంగారెడ్డి జిల్లా చాలా క్రియాశీలకమైన పాత్ర పోషించడం ఒక ఎత్తు అవుతే, డిసెంబర్ 1న జరిగినటువంటి భారీ బహిరంగ సభ కూడా ఇక్కడ నుంచి వందలాది వెహికల్ వచ్చి వంద వేలాది మందిని తరలించినటువంటి మా సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున జైమాల, జై భీములు తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా ముఖ్యంగా మేమందరం జూబ్లీహిల్స్ నామినేషన్లు వేస్తున్నామని చెప్పేసి అని మా సామాజిక వర్గానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ చేసి రిజర్వేషన్ లేకుండా చేసిన విధానాన్ని వ్యతిరేకిస్తూ మేము జూబ్లీహిల్స్ ఎలక్షన్లో పోటీ చేస్తామని చెప్పేసి అని చెప్పగానే ఈ సంగారెడ్డి జిల్లా నుంచి దాదాపు ఒక 10 మంది నామినేషన్ వేయడానికి రావడాన్ని కూడా యావత్ తెలంగాణ సమాజం అంతా చూసింది. ముఖ్యంగా అనంతయ్య సారు, అశోక్ అన్న, ఇక్కడ ఉన్నటువంటి మిగతా మా అడ్వకేట్లు కావచ్చు, మా ఉద్యోగస్తులు కావచ్చు, మా యొక్క ఉద్యమకారులందరూ కూడా కలిసి ఆ నామినేషన్లో మా సామాజిక వర్గానికి జరిగిన అన్యాయాన్ని కూడా అన్ని రాజకీయ పార్టీలకి, మొత్తం రాష్ట్రంలో ఉన్న మేధావి వర్గానికి, అన్ని కుల సంఘాలకి రేవంత్ రెడ్డి చేసిన ఎస్సీ వర్గీకరణ చట్టం వల్ల మాల సామాజిక వర్గం రిజర్వేషన్ కోల్పోయింది. విద్య, ఉద్యోగ, ఉపాధి రంగాలలో ఆ సామాజిక వర్గాన్ని గొంతు కోశారని చెప్పేసి అని మేమందరం ఆ యొక్క నియోజకవర్గంలో దాదాపు 30 రోజులు పనిచేసి ప్రచారంలో ఉండి మేము చేసిన ఆ పోరాటానికి మా జిల్లాల నుంచి ఉన్నటువంటి మా ప్రజల యొక్క మద్దతు, వాళ్ళ ఆశీర్వాదం వల్లనే మేము పనిచేసినామని చెప్పేసి అని మేమైతే భావిస్తా ఉన్నాం. ప్రధాన ఉద్దేశం ఈరోజు జిల్లా పర్యటనలు తెలంగాణలో ఉన్న 10 జిల్లాలలో మేము పర్యటించడంలో ప్రధాన ఉద్దేశం మొన్న జరిగిన ఉప ఎన్నికలు ఎలా అయితే ఉన్నాయో ఈరోజు గ్రామ పంచాయతీ ఎన్నికలు, వార్డు మెంబర్ ఎన్నికలు, భవిష్యత్తులో ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ముఖ్యంగా ఇది భారతదేశం అనేది రిజర్వేషన్ల దేశం. భారతదేశంలో ఉన్న అన్ని కులాలకు రిజర్వేషన్ ఉంది. ఏ కులానికి రిజర్వేషన్ లేకుండా లేనటువంటి పరిస్థితి దేశంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి జనాభా లెక్కలు చేయకుండానే పార్లమెంటులో 10% రిజర్వేషన్ ఇచ్చి ఈరోజు ఎస్సీలకు, బీసీలకు, ఎస్టీలకు, మైనార్టీ వర్గాలకు 150 మార్కులు వచ్చినా సీటు వస్తలేదు. కానీ ఈరోజు 10% ఈ రిజర్వేషన్లు అత్యంత అభివృద్ధి చెందిన కులాలకు ఇవ్వడం వల్ల ఈరోజు 50 మార్కులు వస్తేనే ఉద్యోగాలు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. అంటే ఒకప్పుడు రిజర్వేషన్లు వ్యతిరేకించిన వాళ్ళు ఈరోజు రిజర్వేషన్లను కూడా పొందుతూ ఉండి ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీల కన్నా ఎక్కువ అభివృద్ధి చెందుతున్నారనే విషయాన్ని ఈ యొక్క రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు తెలియజేయాలనేటువంటి ఆలోచనతో మేమందరం కూడా ఈ యొక్క జిల్లా పర్యటనలకు రావడం జరిగింది. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు చేసిన వర్గీకరణ చట్టం వల్ల ఈరోజు మాల సామాజిక వర్గం రిజర్వేషన్ కోల్పోయింది. రిజర్వేషన్ కోల్పోవడమే కాదు, ఈ 6 నెలల్లో విద్యారంగంలో 4వ తరగతి నుంచి పిహెచ్డి వరకు ఈరోజు నోటిఫికేషన్లు వచ్చినటువంటి శాతవాహన యూనివర్సిటీ అసిస్టెంట్ ప్రొఫెసర్ల నుంచి మొదలు పెడితే మొన్నటికి మొన్న పోలీస్ డిపార్ట్మెంట్లో వచ్చినటువంటి 60 ఉద్యోగాలు ఉంటే ఒక్క ఉద్యోగం లేనటువంటి పరిస్థితి. 1000 పోస్టు ఆర్టీసీలలో ఉంటే మాల సామాజిక వర్గానికి వచ్చిన పోస్టులు ఎన్నాయంటే 28 పోస్టులు మిత్రులారా. అదేవిధంగా గ్రూప్ 1 ఉన్న వాళ్ళకి 31 వస్తాయి, గ్రూప్ 2లో ఉన్నటువంటి వాళ్ళకి 89 వస్తాయి. ఎట్లాగూ రోస్టర్లో ఆ గ్రూప్ 1లో సంచార జాతులు ఉండరు కాబట్టి ఆ 30 పోస్టులు ఈను 89 పోస్టులు కలిపి వాళ్ళకు 120 పైగా పోస్టులు వస్తున్నాయి. మాల సామాజిక వర్గం రిజర్వేషన్లు కోల్పోయింది. మాల సామాజిక వర్గం అంటా ఉంది, మమ్మల్ని ఈడబ్ల్యూఎస్లో వేయండి అయ్యా, ఈ ఎస్సీల నుంచి అని తీసేసే పరిస్థితి ఈరోజు దాపురించిందంటే దానికి కారణం మా సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ముఖ్యంగా డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి భట్టి విక్రమార్క గారే కావచ్చు, అదేవిధంగా మంత్రి గారు అయినటువంటి వివేక్ గారే కావచ్చు, స్పీకర్ గారు మాలకోటలో ఉన్న స్పీకర్ గారు కావచ్చు, ముఖ్యంగా మా మాల సామాజిక వర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు మా సామాజిక వర్గం పట్ల నిలబడకపోవడం వల్ల, వాళ్ళ వ్యక్తిగతమైన స్వార్థం చూసుకోవడం వల్ల ఈరోజు అంబేద్కర్ వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని అన్ని రంగాలలో మన సామాజిక వర్గంతో పాటు ఎస్సీ, ఎస్టీ, బీసీ వెనుకబడ్డ అన్ని సామాజిక వర్గాలకు తరపున కొట్లాడిన మాల సామాజిక వర్గానికి కక్ష కట్టి రేవంత్ రెడ్డి, కిషన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు వీళ్ళు ముగ్గురు కలిసి ఈ తెలంగాణలో ఉన్న మాలలకు రిజర్వేషన్ లేకుండా చేశారని చెప్పేసి అని మేము భావించి మా సామాజిక వర్గానికి దగ్గరికి రావాలి, ప్రతి జిల్లా తిరగాలి, ప్రతి డివిజన్కు మన యొక్క జరుగుతున్న నష్టము మండలు, గ్రామము, మాల వాడలకు వెళ్ళాలనే ఆలోచనతో గో టు విలేజ్ అనేటువంటి ప్రోగ్రాంలో భాగంగా మేము ఈ రోజు సంగారెడ్డి రావడం జరిగింది. ఈ సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి ఎన్ని నియోజకవర్గాలు ఉన్నాయో, ఎన్ని డివిజన్లు ఉన్నాయో, ఎన్ని మండళ్ళు ఉన్నాయో, ఎన్ని గ్రామాలు ఉన్నాయో మాల సామాజిక వర్గానికి జరుగుతున్న నష్టాన్ని రాజకీయ పార్టీలకి, పాలక వర్గాలకి తెలియజెప్పి మనము ఆ పాలక వర్గాలు మాలలతో పెట్టుకుంటే, మాలలకు అన్యాయం చేస్తే మేము ఏం చేస్తామో చూపించడానికే ఈ ఎలక్షన్.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పేదవానికి, గుడిసెలో ఉండేవానికి అదే ఓటు హక్కు, ధనవంతుడు బంజారాహిల్స్లో ఉన్న వేల కోట్ల అధిపతికి అదే ఓటు హక్కు ఇచ్చాడు. ఆ ఓటు హక్కు ద్వారా మనకు జరిగిన, మనకు జరుగుతున్న అన్యాయాన్ని ఎవరైతే ఈరోజు రిజర్వేషన్ లేకుండా చేశారో ఆ కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలంటే మనమందరము ఏ ఎలక్షన్లోనైనా కాంగ్రెస్ పార్టీని ఓడించడానికి మనమందరం కంకణబద్దులై పనిచేయాలని చెప్పేసి అని యావత్ తెలంగాణలో ఉన్న మాల సమాజానికి, ముఖ్యంగా ఈరోజు సంగారెడ్డికి వచ్చాం కాబట్టి సంగారెడ్డి ప్రజలకు తెలియజెప్తా ఉన్నాం. ఈ సంగారెడ్డిలో ఉన్నటువంటి ఓ మేధావి వర్గమా, ఓ ఉద్యోగస్తులారా, ఓ అడ్వకేటు, జర్నలిస్టు, అదేవిధంగా విద్యార్థి యువత, మాల సమాజమా, అన్ని రాజకీయ పార్టీలో పనిచేసేటువంటి మాల నాయకులారా, మీరు ఏ పార్టీలోనైనా పనిచేయండి, మీ అస్తిత్వం ఈ రోజు ప్రమాదంలో పడ్డది. మీకు రిజర్వేషన్ లేకుండా పోయింది. మిమ్మల్ని మొత్తం దోచుకునే కమ్యూనిటీగా మిమ్మల్ని ముద్ర వేస్తా ఉంది. అస్తిత్వం కోల్పోయినప్పుడు, ఆత్మగౌరవం కోల్పోయినప్పుడు మనమందరం ఏకమై మన సామాజిక వర్గానికి మన హక్కులని, అవకాశాలని, ఉద్యోగాలని, ఉపాధి అవకాశాలని సాధించుకోవాలంటే మనమందరం పెద్ద ఎత్తున ఉద్యమించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి అని మీడియా ద్వారా మీకు తెలియజేస్తా ఉన్నా. బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక మాట అన్నారు, హక్కులకై భుక్షమెత్తకండి, పోరాడి సాధించుకోమని చెప్పాడు. మీ ఇంటి గోడలపై రాసుకోండి, ఈ దేశాన్ని పాలకులుగా మారనే చెప్పాడు. కానీ అంబేద్కర్ రిజర్వేషన్ పొందినటువంటి ఉద్యోగస్తులు మౌనం పాటిస్తా ఉన్నారు. ఈ రోజు డిప్యూటీ సీఎం నువ్వు అయినావు కదా, ఎవరు భట్టి విక్రమార్క, మీకు బాబాసాహెబ్ పంపించిన ఈ రిజర్వేషన్ వల్ల ఆ రిజర్వేషన్ కోటాలో మీరు ఏదైతే మధుర కాన్స్టిట్యుయెన్సీ నుంచి మీరు మంత్రి అయ్యారు, మీరు మాల కోటలో అయ్యారు. ఈరోజు మాల సామాజిక వర్గం నుంచి రిప్రజెంటేటివ్ పొందిన వివేక్ గారు, మీరు మీ తండ్రి నుంచి మీ యొక్క కొడుకు వరకు కూడా మాల సామాజిక వర్గం ఇచ్చినటువంటి రిజర్వేషన్ వల్ల మీరు ఈ రోజు అయ్యారు. మీ కోటలో ఈరోజు స్పీకర్ ఉన్నటువంటి ప్రసాద్ కుమార్ గారు స్పీకర్ అయ్యాడు. మరి మాల సామాజిక వర్గం ఈరోజు రిజర్వేషన్లు కోల్పోయి ఉపాధి లేక, ఉద్యోగ అవకాశాలు లేక, విద్యా అవకాశాలు లేక ఈరోజు రోడ్ల మీద పడ్డటువంటి పరిస్థితి ఉంది. దీన్ని మీరు మీ కాంగ్రెస్ లో ఉన్న ముఖ్యమంత్రి దగ్గరికి తీసుకెళ్ళాలి, మంత్రుల దగ్గరికి తీసుకెళ్ళాలి, మీ అధిష్టానం దగ్గరికి తీసుకెళ్ళాలి. మల్లికార్జున్ ఖార్గే, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ దగ్గర కూర్చొని మా సామాజిక వర్గానికి రిజర్వేషన్ లేకుండా చేసిండు రేవంత్ రెడ్డి. ఆ రేవంత్ రెడ్డి వల్ల ఈ రోజు మా సామాజిక వర్గం మమ్మల్ని వెలివేసింది. రిజర్వేషన్ గురించి కాదు, మా మాల సర్టిఫికెటే వద్దని చెప్పేసి అని అడుగుతా ఉన్నారని చెప్పేసి అని మీరు భవిష్యత్తులో ఉద్యమించకపోతే, మాల సామాజిక వర్గం తరపున మీరు కొట్లాడకపోతే, నిలబడకపోతే మన సామాజిక వర్గానికి రావాల్సిన విద్య, ఉద్యోగ, ఉపాధి, రాజకీయ అవకాశాలు తెప్పించే బాధ్యత మీది కదా. మీరు కదా ఈరోజు అంబేద్కర్ ఇచ్చిన రిజర్వేషన్ వల్ల మీరు ఈరోజు మంత్రులు అయ్యారు, ఎమ్మెల్యేలు అయ్యారు, ఎంపీలు అయ్యారు, ఎమ్మెల్సీలు అయ్యారు. ఈ రోజు ఆ బిడ్డలుగా ఈ రోజు 78 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఇప్పటి వరకు ప్రభుత్వంలో చాలా అవకాశం లేకుండా పోయింది తెలంగాణ మాల సామాజిక వర్గం. ఈ వర్గీకరణ ఉద్యమం ఇక్కడ మొదలు కాలే, ఆంధ్రలో మొదలైంది. తెలంగాణ మాలలు తెలంగాణ మాదిగల కన్నా వెనుకబడ్డారు, విద్యా అవకాశాల్లో వెనుకబడ్డారు, ఉపాధి అవకాశాల్లో వెనుకబడ్డారు, భూమి లేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. ఈ కులాలన్నీ కూడా సేవా కులాలుగా ఉండి ఈ సమాజ అభివృద్ధిలో, ఈ రాష్ట్ర అభివృద్ధిలో వ్యవసాయం చేశారు, నీరడితనం చేశారు, బేగరితనం చేశారు, పంబలతనం చేశారు, అయ్యవార్లుగా మా దళితులకు పెళ్లి చేశారు.
ఇటువంటి సేవా కులాల నుంచి కమ్యూనిటీని రిజర్వేషన్ లేకుండా చేసిస్తున్నది మొత్తం మా మాల కులాలు, మా ఉపకులాలన్నీ కూడా గొంతెత్తి అడుగుతా ఉన్నాయి, ఉద్యమిస్తా ఉన్నాయి. దాదాపు 1.5 ఇయర్గా ఫైట్ చేస్తా ఉన్నాం. కానీ నిమ్మకు నీరెత్తినట్టు అక్కడ ఫ్రాన్స్లో ఏవైతే ఒక రాజు మొత్తం దేశమంతా తగిలపడిపోతా ఉంటే ఫిడేలు వాయించుకుంటూ కూర్చున్నాడట ఫ్రాన్స్ అధ్యక్షుడు. ఆ విధంగా ఈ ముఖ్యమంత్రి వ్యవహరిస్తా ఉన్నాడు, మంత్రివర్గం వ్యవహరిస్తా ఉంది, మా సామాజిక వర్గం నుంచి ఉన్న మంత్రులు వ్యవహరిస్తా ఉన్నారు. భవిష్యత్తులో ప్రజా ఉద్యమం నిర్మాణం జరగబోతా ఉంది. మీ ప్రభుత్వాన్ని కూల్చబోతుంది, మాకు జరిగే అవకాశాలు, మాకు రావాల్సిన హక్కులు మాకు రాకపోతాయని చెప్పేసి అని ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి గుర్తు చేస్తా ఉన్నాం. అందులో భాగమే ఈ రోజు ఈ యొక్క జిల్లాలో ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. ఈ జిల్లాలో ఉన్న మా నాయకత్వానికి ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ జిల్లా నుంచి నియోజకవర్గం, డివిజన్, మండల్, గ్రామం, మాలవాడ వరకు ఈ ఉద్యమాన్ని తీసుకెళ్లాలి. విద్యార్థి సంఘాలుగా నిర్మాణం కావాలి, ఉద్యోగ సంఘాలు కావాలి. రిటైర్డ్ అయిన మా ఉద్యోగస్తులారా, మీకు ఎక్కువ బాధ్యత ఉంటది. మీ బిడ్డలకు అన్యాయం జరుగుతుంది, మీ బిడ్డలకు రోడ్ల మీద ఉన్నారు. మీరందరూ అందరు ఏకమై కమ్యూనిటీ యొక్క అభివృద్ధి గురించి పనిచేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి అని గుర్తు చేస్తూ, ఈ సంగారెడ్డి జిల్లాలో మమ్మల్ని మేము వస్తామని చెప్పంగానే ఇంత ప్రేమతో మమ్మల్ని పిలిచి మన సామాజిక వర్గానికి జరుగుతున్న అన్యాయాన్ని ప్రత్యక్షంగా పాల్గొంటూ మాకు మద్దతునిస్తున్నటువంటి ఈ సంగారెడ్డి జిల్లా ప్రజలందరికీ, మా నాయకత్వానికి, మా ఉద్యోగస్తులకి, మా మాల సంఘాల జేఏసీ నాయకులందరూ కూడా పేరు పేరున ప్రత్యేకమైన జైమాల జైభీములు తెలియజేస్తుంటూ భవిష్యత్తులో ఒక మహా ఉద్యమానికి మేము శ్రీకారం చుట్టబోతా ఉన్నాం. ఇది ఈ విధంగానే కొనసాగి మా వాళ్ళ అభిప్రాయాలు కూడా తీసుకొని మరో డిసెంబర్ 1 కూడా పెద్ద ఎత్తున మహా ఉద్యమం హైదరాబాద్ను దిగ్బంధించే ఉద్యమానికి కూడా పునాదులు చేయాలనే ఆలోచనలో ఉన్నాం. అందులో భాగంగానే మొదట సంగారెడ్డికి వచ్చాం. సంగారెడ్డిలో ఇంత ఆహ్వానించిన మా సంఘాలకి, media, electronic media, print media మిత్రులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జై మాల, జై భీమ్.
జై భీమ్.